Don't make me unnecessarily famous, అంటే అనవసరంగా నన్ను ఫేమస్ చేయకండి అని ఒక ఉమెన్ ఇంజనీర్ అడుగుతున్నారు. ఎవరిని అంటే మనల్ని, మీడియా వాళ్ళు. జి మాధవిలత ఈ పేరు ఒక నాలుగైదు రోజుల నుంచి బాగా మీడియాలో మారుమోగిపోయేటట్టు చేస్తున్నారు. దేనికయ్యా అంటే చినాబ్ బ్రిడ్జ్ ఉంది కదా, ఉదంపూర్ బారాముల్లా ప్రాజెక్టులో భాగంగా కాశ్మీర్ని మిగిలిన ప్రాంతాలకి రైలు ప్రాజెక్టు ద్వారా అనుసంధానం చేయాలి అనే ప్రాజెక్టులో భాగంగా చినాబ్ బ్రిడ్జ్ అనే ఒక బ్రిడ్జ్ని నిర్మించారు. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఓపెన్ చేశారు. అంటే ప్రతి విషయంలోనూ ఎన్నో ప్రత్యేకతల్ని ఆపాదిస్తూ వాళ్ళకు వాళ్ళు తమకేసుకోవటం అనేది కొంతమంది పాలకులకు అలవాటు. ఈ క్రమంలో ఏమైందంటే చినాబ్ బ్రిడ్జ్ అనేది ప్రపంచంలోనే అతి ఎత్తైన రైల్వే బ్రిడ్జ్ అని చెప్తూ, ఈఫిల్ టవర్ కన్నా కూడా ముప్పై ఐదు మీటర్ల ఎత్తు, అలానే ఇంకేదో ఉన్నది వాటికన్నా అంత ఎత్తు ఇంత ఎత్తు అని ఈ ఎత్తు గురించినటువంటి ప్రత్యేకతలు విశిష్టతలు చెప్పే క్రమంలో అసలు ఈ బ్రిడ్జికి ఎవరు సాయం చేశారు, ఎవరెవరు పాల్గొన్నారు, డిజైన్ ఎవరు చేశారు, ఏ కంపెనీ కట్టింది, ఇవన్నీ చూస్తూ అందులో ఒక జియో ఇంజనీర్ అయినటువంటి మన మాధవిలత గారు, ఆవిడే ఈ ప్రాజెక్టులో ఒక కీలక పాత్ర పోషించారు అనగానే ఇక తెలుగు మీడియా సహా మిగతా వాళ్ళందరూ కూడా రెచ్చిపోవడం ప్రారంభించారు. అద్భుతాన్ని సాధించారు, the women behind the success of the mission, ఇలా టైటిల్స్ పెడతా ఉన్నారు. దాని మీద ఆమె ఇప్పట్లో ఇట్లా షేర్ చేసుకున్నాను. నేను కాదు, ఇంకా నాతో పాటు కొంతమంది వేలాది మంది కార్మికులు చాలామంది కృషితో అది తయారైంది. ఎందుకంటే కాశ్మీర్లో ఆ పర్వతాల మధ్యలో నది పైన అలా కట్టాలి అంటే దానికి ఆఫ్ఘన్ ఇంజనీరింగ్ తాలూకు కార్మికుల శ్రమ అక్కడ దాకా తీసుకొచ్చి ప్రతి ఇంజనీరింగ్కి అవసరమైనటువంటి, ఆ బ్రిడ్జికి అవసరమైనటువంటి నిర్మాణాలు, ఆ పరికరాలు, పనిముట్లు, యంత్రాలు ఇవన్నీ తీసుకురావటం అని చెప్పారన్నమాట. ఆయన మన వాళ్ళు ఊరుకోరు కదా, ఎంతటి నిబద్ధత, ఎంతటి వినయం, విధేయత అని మొదలు పెడతారు. మళ్ళీ మనకున్నది ఇదే కదా, నాకు విగ్రహాలు పెట్టవద్దురా బాబు అన్న వాళ్ళందరూ విగ్రహాలు పెట్టి పూజిస్తూ ఉన్నారు. మనవాడు బీహార్ సే ఆయా మేరా దోస్త్, చూశారు కదా, బీహార్ సే ఆయా. మన కుర్రాడు ఇక్కడ టీ స్టాల్లో పనిచేస్తాడు. బీహార్ నుంచి వచ్చి ఇక్కడ ఎందుకు చేస్తున్నాడు అంటే శాలరీ అక్కడికి ఇక్కడికి. అది మాధవిలత గారు అలా చెప్పారనమాట. ఈ బ్రిడ్జి ఏంటంటే చాలామంది ఆ విజువల్ చూడగానే ఫస్ట్ హాఫ్ విజువల్స్ రిలీజ్ చేసినప్పుడు బ్రిడ్జి ఇలా అర్ధచంద్రాకారంలో ఉంటుందేమోనని, అది కాదు. ఆ అర్ధచంద్రాకారంలోని ఆ ఆర్చ్ ఏంటంటే ఒక సపోర్టింగ్ అనమాట. అసలు రైలు బ్రిడ్జికి సపోర్ట్గా ఎలా ఉంది, అలా వెళ్తున్నటువంటి నది మీదుగా ఒక one point three kilometres bridge పొడవు, దానికి అయిన ఖర్చు పదమూడు వందల పద్దెనిమిది కోట్లు.
అయితే ఇది ఎప్పుడో తొంభై నాలుగు రెండు వేల రెండు నుంచి ప్రతిపాదనల దశలో ఉండగా ఇప్పుడు రెండు వేల ఐదులో పూర్తయి లాంఛనంగా ప్రారంభించబడింది. వందే భారత్ ఎక్స్ప్రెస్ అనేది దాని మీద ఆరు నెలల క్రితం ట్రయల్ రన్ కూడా చేసింది. సో ఆ ట్రయల్ రన్ చేసింది ఏప్రిల్ పంతొమ్మిదవ తారీఖున ఓపెన్ చేయాల్సి ఉండగా అది ఎందుకో వాయిదా పడింది. ఆ తర్వాత పెహల్గాంలో దాడి, ఉగ్రదాడి తర్వాత ఇదిగో మొన్న పూర్తవడం జరిగిందనమాట. ఇది ఈ బ్రిడ్జ్ గురించిన ప్రత్యేకతలు. అయితే ఈ బ్రిడ్జ్ ద్వారా ఏంటంటే లోకల్ సరుకుల రవాణా కానీ, ఢిల్లీకి వెంటనే ఒక వారం రోజుల్లోపే తమ సరుకులు అమ్ముకోవటం కానీ లోకల్ కాశ్మీరీలు కుదురుతుంది రైళ్ళ రాకపోకల ద్వారా. అదేకాక ఏంటంటే ఫ్లైట్ల ద్వారానే కాశ్మీర్కి చేరాలి అనుకునే వాళ్ళకి అవసరం లేదు, రైళ్ల ద్వారా కూడా చేరవచ్చు. రైలు జర్నీ ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కూడా ఈ బ్రిడ్జి చాలా ఉపయోగకరం అనేది చెప్తున్నారు. అంటే ఇలాంటి ఒక బ్రిడ్జిలో మాధవీలత గారి పాత్ర ఉన్నది, ఆవిడని కీర్తించాలి, శ్లాఘించాలి అనేది మన మీడియా తాలూకు ఉద్దేశం అని అనుకుంటారు. కానీ ఉద్దేశం అది కాదు, సమ్ ఈవెంట్, మాకు ఒక ఈవెంట్ కావాలి, దానిని ఆవిడ సరిగ్గా గమనించి గుర్తించి నొక్కి చెప్పారు. Don't make me unnecessarily famous అని. మనం ఊరుకోం కదా, చేస్తానే ఉంటాం. బై.